Nivas news Mulugu జిల్లా. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ పద్మావతి అలవేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుకళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ప్రారంభమైన ఈ మహోత్సవం వేద మంత్రోచ్చారణల మధ్య భక్తుల నామస్మరణతో నడుస్తూ విశేష భక్తి రసంతో ఆలయ ప్రాంగణాన్ని పులకరింపజేసింది. భక్తుల రద్దీతో కలకళ్లాడిన వెంకటాపురం చుట్టుపక్కల గ్రామాలతో పాటు ఛత్తీస్గఢ్ నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. వేలాది మంది భక్తులు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు ఆలయానికి చేరుకోవడంతో ఆలయ ప్రాంగణం ప్రధాన వీధులు కిటకిటలాడాయి. భద్రాచలం నుంచి వచ్చి వ్యాపారులు ఏర్పాటు చేసిన వందల సంఖ్యలో బొమ్మల దుకాణాలు, వివిధ వస్తువుల స్టాళ్లు భక్తులను ఆకర్షించాయి. సౌకర్యాల ఏర్పాటు, భక్తులకు సేవలందించిన స్వచ్ఛంద సంస్థలు, భక్తుల సౌకర్యార్థం దేవాదాయ శాఖ, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేపట్టారు. చలువ పందిళ్లు ఏర్పాటు చేసి భక్తులకు నీటి సదుపాయం అందించారు. అలాగే సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో మంచినీళ్ల పంపిణీ నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి వేలాది మంది భక్తులకు మహాప్రసాద వితరణ చేశారు. భక్తి శ్రద్ధలతో తిరుకళ్యాణం రహదారులన్నీ భక్తులతో నిండిపోయిన దృశ్యాలు. తిరుకళ్యాణం సందర్భంగా వెంకటాపురం పట్టణం పూర్తిగా భక్తులతో నిండిపోయింది. వ్యవసాయ పనులు విరమించి భక్తులు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి తరలివచ్చారు. ప్రధాన వీధుల్లో భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ఆలయ పరిసర రహదారులలో ట్రాఫిక్ తీవ్రంగా కనిపించింది. విశేషంగా నిర్వహించిన మహోత్సవం. ఈ మహోత్సవంలో నలభై వేల నుంచి యాభై వేల మంది భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందారు. విశేష భక్త భక్తి శ్రద్ధల మధ్య ముగిసిన ఈ కళ్యాణ మహోత్సవం వెంకటాపురంలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పింది. శ్రీవారి కళ్యాణం, వెంకటేశ్వర స్వామి, వెంకటాపురం భక్తుల రద్దీ, తిరుకళ్యాణ మహోత్సవం.